ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది.
స్వాతి,
ఏంది వదినా?
ఇది నిజంగానే బంగారురా?
అవును, ఏమనుకున్నావు? ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ఇది.
అవునా? ఆ వడ్డాన్ని మీద నేను నీకు తీసిస్తాను, ఇది నాకు ఇచ్చే రాదు.
నన్ను ఇష్టపడి మా వాళ్ళు స్వాతి స్టైల్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు ఇప్పించింది ఇది. ఇది మాత్రం నేను అస్సలు వదినాన్ని కావాలంటే సొరకాయ గారే వంద మందిని పిలువు మీ ఇంటికి చేసిస్తా.
ఏ నేను దీంతో తీసుకెళ్ళి పని మనిషిని పెట్టి చేయించుకుంటా.
ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ welcome back to our channel Swathi styles and vlogs. ఇంకా ఈ రోజైతే శుక్రవారం కదా అని చెప్పేసి జాలీగా డిన్నర్ కని బయటికి వెళ్ళామా. తిరిగి వచ్చేసరికి శుక్రవారం రోజే ఇంటి ముందుకు లక్ష్మీదేవి వచ్చి కూర్చుంది. అదేనండి, యూట్యూబ్ గోల్డెన్ బటన్ వచ్చేసింది. మీరందరూ ప్రేమతో నన్ను ఎంకరేజ్ చేయడం వల్లే వచ్చింది కనుక అది నాకు అమ్మవారితో సమానం. యాక్చువల్గా ఈ గోల్డెన్ బటన్ మొన్న ఫ్రైడే వచ్చిందండి. అది వచ్చే టైంకి మేము ఇంట్లో లేమన్నమాట. సో మేము వచ్చి చూసేసరికి నైట్ అయిపోయింది. నైట్ అయినా సరే ఓపెన్ చేసి చూసేస్తా అన్న ప్రాణం ఆగదు కదా. ఈయనేం చెప్పిండంటే, వద్దు రేపు పొద్దున శనివారం కదా మంచిగా స్నానం చేసి ఓపెన్ చేద్దులే అన్నాడు. సరేలే అనుకుని నేను పడుకున్నా. నేను పడుకున్నాక రాత్రికి రాత్రే పెద్ద ప్లాన్ ప్రిపేర్ చేసిండు. ఎంతమందిని తెలుసా, మా ఫ్రెండ్స్ ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ని పిలిచిండు ఇంటికి. అసలు నాకు తెలియనే తెలీదు. నెక్స్ట్ డే వాళ్ళందరూ ఇంటికి వస్తే నేను షాక్ అయినా. గోల్డెన్ బటన్ వచ్చింది, దాన్ని అంత సింపుల్గా ఓపెన్ చేస్తే ఎట్లా, దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని అందరినీ పిలవడమే కాదు, వాళ్ళు వచ్చే లోపే ఏదో పని ఉందని చెప్పేసి బయటకు పోయి టోటల్గా త్రీ స్టోర్స్ అండి, Walmart, Dollar Tree and Party City నుంచి golden colour and silver colour మొత్తం డెకరేషన్ ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చిండు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, సేమ్ ఇదే విధంగా మనం ఇప్పుడు మనం వన్ మిలియన్ సెలబ్రేషన్స్ కోసం డెకరేట్ చేయబోతున్నాం.
కాదు, వన్ మిలియన్ అని పెట్టి కేక్ కంటే ముందు thank you పెడితే బాగుంటుంది.
పైన పెట్టు, thank you పైన పెట్టు, స్ట్రైట్ గా పెట్టు, thank you straight గా పెట్టండి.
ఇట్లా పెడదాం. అర్థమైందా?
అంతే. అవును, ఇది ఏ షేప్ ఉంటుంది, మోడల్ గా ఉంటుంది.
యా, యా, ఇది మోడల్ గా ఉంటుంది. Thank you ముందుకు వచ్చిందా?
Thank you పైన పెట్టాలా, వన్ మిలియన్ పైన పెట్టాలా అని తల మునకలు అవుతున్నారు మా ఫ్రెండ్స్. యాక్చువల్గా ఫ్రెండ్స్ అందరికి కూడా thank you చెప్పాలండి, ఎందుకంటే very short notice, just Friday నైటే చెప్పిండి నా సాటర్డేకంతా వచ్చేసిండ్రు వాళ్ళు. వీకెండ్ వచ్చిందంటే తెలుసు కదండి, దట్టు అందరికీ పిల్లలు ఉన్న వాళ్ళే కనుక ఫుల్ బిజీ ఉంటాం. అంటే గ్రాసరీస్ కొనుక్కోవడం, పిల్లలకు కావాల్సిన థింగ్స్ కొనుక్కోవడం. బట్ స్టిల్ వాళ్ళు నాకు టైం కుదుర్చుకొని గోల్డెన్ బటన్ అన్బాక్సింగ్ కదా వచ్చేసారు. చూసారా అండి, అందరూ ఐఏఎస్ ఎగ్జామ్ రాస్తున్నంత బిజీలో డెకరేషన్ పనులు చేస్తున్నారు. కొందరు బెలూన్స్ బ్లో చేస్తుంటే మరికొందరేమో thank you one million అని చెప్పేసి అడ్జస్ట్ చేస్తున్నారు.
ఊదు ఊదు ఊ ఊ ఊ ఊదు.
తాగలేదే. తాగలేదే. తాగలేదే.
ఊదడానికి ఏం మాయ రోగం? ఏం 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 మాయ రోగం? ఇంకా పెద్దవాళ్ళమంతా డెకరేషన్ పనిలో పడిపోయినాం కదండి. పిల్లలు ఏం చేస్తారు పాపం, వాళ్ళ పాటికి వాళ్ళు టీవీ ముందుకు పోయి ఏవో సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు.
హాయ్, మస్తున్నారులే.
నిజం చెప్తున్నా అండి, నాకు యూట్యూబ్ గోల్డెన్ బటన్ వచ్చినందుకు నాకన్నా ఫుల్ హ్యాపీగా ఫుల్ ఎక్సైటెడ్గా ఉంది ఎవరైనా ఉన్నారంటే మా ఆయననే. అసలు అదేదో అంటారు కదా, బావ కళ్ళల్లో ఆనందం చూడాలి అన్నట్టే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నాడు అసలు. ఇదిగోండి మా గ్యాంగ్లో సుకుమార్ అని ఉంటాడు. అసలు ఏం చేస్తుండో ఏమో అర్థమైతలేదండి. జుట్టు మాత్రం కుప్పలు కుప్పలుగా పెరుగుతుంది, ఆడవాళ్ళకు కూడా పెరగట్లేదు అట్లా. ఇక నా జుట్టు మీకు కావాలన్నా నా జుట్టు మీకు కావాలన్నా అని అడుగుతుండు. ఇస్తావా కొన్ని? నాకు కూడా ఏమో మంచిగా ఉంది. వెనక తిరిగోసారి నీ జుట్టు చూపిద్దాం. అసలు ఆడవాళ్ళకి కూడా పెరుగుతలేదు ఇవాళ రేపు జుట్టు, ఈయనకేందో కుప్పలు కుప్పలు పెరుగుతుంది. ఏం ఏం షాంపూ వాడుతున్నావు?
నేనా చెప్పాలనా? Secret secret maintain the secret means.
అతను ఏం వాడుతున్నాడు తెలుసా? హోమియోపతి వాడుతున్నాడు.
హోమియోపతి గోళీలు గోళీలు గుటుక్కులు మింగుతున్నావా? వామ్మో, మేము ముచ్చట్లు పెట్టుకుంటే డెకరేషన్ చేసేసరికి తెల్లారేటట్టే ఉంది. మొత్తానికి ఛాయ్ టైం అయిందని ఇప్పుడే వేడివేడిగా ఛాయ్ పెట్టుకొని తాగుతున్నాం. రండి మీరు కూడా రెండు ఛాయ్ చుక్కలు నోట్లు వేసుకుందరు కానీ. హాయ్, నా వన్ మిలియన్ సెలబ్రేషన్ కి ఏముంది, ఫ్రెండ్స్ తోనే చేసుకుంటుంది అనుకుంటున్నారా? అయ్యో కాదండి, సెలబ్రిటీని ఇన్వైట్ చేశాము.
హాయ్,
ఎక్కడైనా చూసినట్టుందా సెలబ్రిటీని? ఫేమస్ తెలుగు సీరియల్ ఉంది కదా, అందులో వెంట్రుక వాసి పాత్ర చేశాడు. అవునా?
పెద్ద రోలు,
పెద్ద రోల్ అంట, చాలా పెద్ద రోల్ అంట.
ఏ నీకు కావాలా?
ఇంతకు ఏ సీరియల్ అనే కదా మీ డౌట్. మనసు మమతలో యాక్ట్ చేశారండి. ఇంతకు ఎన్ని పైసలు ఇచ్చిండ్రు?
ఎంత ఇస్తే అంత, అన్నీ చెబుతా రేటి.
అదే ఎంత ఇచ్చిండని ఫైనల్లీ అందరం కుస్తీలు వాడి మరీ డెకరేషన్ అయితే చేసేసామండి. చాలా బాగా వచ్చింది. వెయిట్ చేయండి మీరు కూడా చూద్దురు కానీ. అండ్ ఇప్పుడైతే కేక్ కేక్ పైన ఈ గొట్టం ఉంది కదా, గొట్టం లోపల మనకు గోల్డ్ అండ్ సిల్వర్ ఫ్లేక్స్ ఉన్నాయండి. మనం క్యాండిల్ వెలిగించగానే అవి ఉష్ఫడాకని మన మీద పడిపోతాయంట. చూద్దాం మరి ఎట్లా పడతాయి. అండ్ డెకరేషన్ చూస్తారా? ఇదిగోండి ఫైనల్లీ మొత్తానికి గోల్డ్ వైట్ అండ్ సిల్వర్ థీమ్లో మన గోల్డెన్ బటన్ కోసం అయితే ఇలా డెకరేషన్ చేసేసాం.
ఏం వంట చేస్తున్నారు?
జీడిపప్పు ఉప్మా.
అవునా? చేయండి చేయండి, టేస్టీగా చేయండి. మీరు వంట చేసి పిచ్చెక్కిచ్చండి, మేము తిని పిచ్చెక్కిచ్చేస్తాం.
తింటే నీకు ఎక్కడి పిచ్చే.
చూసారా, చిత్తూరు వదిన పనిచేసిందంటే చిత్తడైపోవాల్సిందే మరి. మనకి వెనకటి నుండి ఉన్న సామెతే కదండి, మూడు కొప్పులు కలిస్తే ముచ్చటకు మూతి చాపితే గాని పని మాత్రం చేయరు. సింకు నిండా గిన్నెలున్నాయి, తోమచ్చు కదా, తోమరు. Are you ready to open the golden button? Finally మొత్తం డెకరేషన్ అయిపోయిన తర్వాత మా ఆయన సిల్వర్ బటన్ను, నేను గోల్డెన్ బటన్ను పట్టుకొని వస్తున్నాము. సో మచ్ ఎక్సైటెడ్ అన్నమాట. ఎందుకంటే ఆ గోల్డెన్ బటన్లో ఏమైనా గోల్డ్ ఉంటుందా లేదా అనేది ఎప్పటి నుంచో నాకు కూడా డౌటే, చూడాలి మరి.
Okay, one
అమ్మయ్య, గోల్డెన్ బటన్ వచ్చేసింది. అది ఓపెన్ చేయడం కూడా అయిపోయింది. అందులో బంగారం అయితే లేదు కానీ అంతకన్నా విలువైన మీ మనసులు గెలుచుకున్నా కదండి. సో బంగారం గట్ట ఖచ్చితంగా విలువైందే, ఏమంటారు? It's like my baby.
మీరు వెళ్ళండి, నేను తీస్తా పోండి.
యాక్చువల్గా నేనేమనుకున్నానంటే మనం ఎప్పుడైతే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ అవుతామో అప్పుడు యూట్యూబ్ వాళ్ళే ఆటోమేటిక్గా మనకు గోల్డెన్ బటన్ పంపిస్తారేమో అని అనుకున్నా. కానీ అట్లా కాదండి, మనమే వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి అన్నమాట. లైక్ వన్ మిలియన్ క్రాస్ అయింది, మా గోల్డెన్ బటన్ పంపించండి అని. అప్పుడు వాళ్ళు వెరిఫై చేసి పంపిస్తారు. సో ఈయన రిక్వెస్ట్ పెట్టి వన్ వీక్ అయింది, వన్ వీక్లో వాళ్ళు పంపించేశారు. గోల్డెన్ బటన్తో పాటు ఒక అప్రిషియేషన్ లెటర్ కూడా పంపించిండ్రు. ఇందులో ఏమనుందంటే, you may have started with just a few viewers, but your voice, passion and creativity have now touched the lives of people around the world. <laughs> ఇంకా గోల్డెన్ బటన్ ఓపెన్ చేసిన తర్వాత అయితే కేక్ కటింగ్ పెట్టుకున్నామండి. యాక్చువల్గా భూమిగాడైతే కేక్ తెచ్చిన దగ్గర నుండి దాన్ని దాచడానికి కూడా నానా యాతన పడ్డాము. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తుంది, కేక్ ఇట్లా అంటే దానికి అందకుండా పైకి పెట్టినాం, చూపించి ఆ ఆ అంటుంది పాపం. కేక్ కనిపిస్తే ఏంటంటే దానికి ఒకటే గుర్తు, హ్యాపీ బర్త్డే అని. సో కేక్ వచ్చిన దగ్గర నుండి హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అంటుంది. వాళ్ళ స్కూల్లో కూడా బర్త్డేస్కి కేక్ కట్ చేస్తారు కదా, సో ఇంకా అదే బండ గుర్తు అన్నట్టు. వన్ మిలియన్ జర్నీలో నేను ఒక్క మాట అయితే స్ట్రాంగ్గా చెప్పాలనుకుంటున్నా అండి.
జీవితంలో కొన్ని కొన్ని ప్రయాణాలు మన ఊహకు కూడా అందవు. అలాంటి విషయమే యూట్యూబ్ కూడా. అసలు నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెడతా అని, అది ఇంతమంది ఆదరణ పొందుతుంది అని అసలు ఎప్పుడు అనుకోలేదండి. అమెరికా వచ్చిన స్టార్టింగ్లో చాలా బోర్ కొట్టేది. ఇండియాలో అందరి మధ్య ఉంటాం కదా, సో ఇక్కడ ఎలోన్ కనిపించింది. జస్ట్ టైం పాస్ కోసం స్టార్ట్ చేశాను. కాకపోతే మా కాలేజ్లో యాంకరింగ్ చేసిన అనుభవం ఉండే, just give it as a try అన్నట్టుగా సరదాగా స్టార్ట్ చేసిన ఛానల్ ఈరోజు మీ అందరి మనసుల్ని గెలుచుకుంది. So I'm very happy for that అండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ వన్ మిలియన్ ప్రయాణంలో ఎన్నోసార్లు నాకు ఛానల్ క్విట్ చేయాలనిపించిందండి. అది నెగటివ్ కామెంట్సే కావచ్చు, లేదా పాపతో టైం స్పెండ్ చేయలేకపోతున్నా అని ఏదో చాలాసార్లు అనిపించింది. కానీ అనిపించిన ప్రతిసారి నాకు ధైర్యం చెప్పి, అంటే నేను బాధపడుతున్న ప్రతిసారి నాకు మోటివేషన్ ఇచ్చింది మాత్రం ఖచ్చితంగా మా హస్బెండే. నేననే కాదండి, పబ్లిక్ ప్లాట్ఫామ్కి రావాలనుకున్న ప్రతి అమ్మాయికి, పెళ్ళి కాని వాళ్ళకైతే తల్లిదండ్రులు, పెళ్ళైన వాళ్ళకైతే హస్బెండ్ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం అండి. వాళ్ళ సపోర్ట్ లేకుండా మనం పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఇంత ముందుకైతే రాలేము. పాపం ఒకసారి భూమి గారిని చూసారా, నాకు ఎప్పుడు కేక్ పెడతారా నాయనా వీళ్ళు అన్నట్టు చూస్తుంది. ఇంకా దాన్ని ఎక్కువ వెయిట్ చేయించకూడదని కేక్ని పీసెస్ కింద కట్ చేసి ఒక్కో ప్లేట్లో కేక్, చిప్స్ అండ్ కొన్ని కుకీస్ కూడా తెచ్చినాము. సో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసాము. నేనైతే మా ఫ్రెండ్స్ అండ్ నైబర్స్ నైబర్స్ అయితే మరీ ఘోరం అండి. వాళ్ళకైతే కేక్ తెచ్చినాక, ఎందుకంటే ఈయన సెలబ్రేట్ చేసేది నాకు కూడా టైంకే తెలుసు, ముందు తెలియదు కనుక వాళ్ళని కూడా టైంకే పిలిచినా కూడా అందరూ వచ్చేసిండ్రు. So thanks to all. చూసిండ్రా వీడియోలలో నన్ను పొట్టి పొట్టి అంటారా? మా ఆయన కంటే నేను గింతెత్తున్నా.
ఎంత వాడుకుంది.
సో ఇగో మా ఫ్రెండ్స్ వీళ్ళంతా ఏదో చెప్తారంట, చెప్పండి.
హాయ్.
హాయ్, హలో.
నా గురించి చెప్పండి.
నీ గురించా?
హాయ్ హాయ్, ఎవరు అడిగిండ్రు మిమ్మల్ని?
మేము హాయ్ హాయ్ ఎట్లున్నారు అందాం అనుకున్నాం, ఈలోపు మీరే మమ్మల్ని బ్రేక్ చేశారు.
ఈ స్వాతి స్వాతి ముత్యంలా ఎప్పుడు ఇలానే వన్ మిలియన్ కాదు టెన్ మిలియన్ వరకు రీచ్ అవ్వాలని ఆశిస్తూ congratulation Swathi.
ఆమె
Thank you thank you thank you.
Congratulations once again.
దేవుడు గట్టిగా కలిసి గోల్డెన్ బటన్ లాగా ఆ డైమండ్ బటన్ కూడా అందుకోవాలని కోరిక. తెలియదు మన ప్రయాణం ఏడికెళ్తుందో, కానీ ఇప్పటికే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఆ, మీరు ఇచ్చిన ఇంత ఎంకరేజ్మెంట్ కి. So this is all for you. ఇది ఎంత మీరు ఇచ్చిందే, బట్ ఇంకా నేనేంటంటే దగ్గరున్న ఫ్రెండ్స్ నైబర్స్ తో మాత్రమే సెలబ్రేట్ చేసుకోగలిగిన, మీ అందరితో చేసుకోవాలని నా మనసులో ఉంది. సో ఇంకా ప్రతి ఒక్కరు కూడా నా వన్ మిలియన్ పార్టీలో ఉన్నట్టే నేను ఫీల్ అవుతున్నా. పాపం కామె వచ్చి చేస్తున్నాడు.
నేను ఇప్పుడు పొట్టి కాదు.
You want to say
Proud of you, congratulation.
మా ఆయన కష్టపడి ఇంట్లో వాళ్ళ నొప్పించి నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు కూడా గింత సంతోషం వల్లే మొత్తానికి గోల్డెన్ బటన్ ఆయన కండ్లల్లో ఆనందాన్ని తీసుకొచ్చింది.
నేను వడ్డాను నేను ఇచ్చానా లేదా ఇంటికి చారి? ఏది చారి వడ్డాను మా అమ్మాయికి?
ఆర్డర్ చేసా, చేస్తున్నారు. హెవీ కదా, పెద్దనాడు చేస్తున్నారు, టైం పడుతుంది.
మరి ఈమెకే సంవత్సరాలు పడితే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అది ఇప్పుడు తీసుకొద్దామంటే దానికి సపరేట్ వీడియో చేద్దామని, అందుకే తీసుకురాలేదు.
కథలు పడకు అన్ని. ఎప్పుడు డేట్ చెప్పు, డేట్ డేట్ ఎప్పుడు వస్తుంది నాకు వడ్డానం?
వస్తుంది, ఎప్పుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తుంది. రమ్మంటావా?
వడ్డానం వచ్చేసరికి డ్రమ్ములు కావాలి.
రమ్మ మరి.
ఓకే అండి, thank you so much. I hope you enjoyed this video. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్కి గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ bye bye, meet you all soon with another video. Till then keep smiling.